జై వీరాంజనేయులకు. గణపతి నాదుడాను గజముఖ దేవుడనురా గణపతి నాముడాను. గజముఖ దేవుడనురా గణపతి నాముడాను. శివ పార్వతులకు జ్ఞానంబు చేసేదనురా శివ పార్వతులకు జ్ఞానంబు చేసేదనురా శివ పార్వతులకు. నా తండ్రి శంకరుడు నా తల్లి పార్వతి నా తండ్రి శంకరుడు నా తల్లి పార్వతి నా తండ్రి శంకరుడు. గణపతి నాముడాను గజముఖ దేవుడనురా గణపతి నాముడాను. జై వీరాంజనేయులకు. నా యొక్క పట్టణంబు ఎండికొండ పట్టణంబు నా యొక్క పట్టణంబు ఎండికొండ పట్టణంబు నా యొక్క పట్టణంబు. కుడుమూరు ఉంగురాలు భుజగించేవాడానురా కుడుము ఉంగురాలు భుజగించేవాడానురా కుడుములు ఉంగురాలు. ఎలుక వాహనమెక్కి వేగం తిరిగేదనురా ఎలుక వాహనమెక్కి వేగం తిరిగేదనురా ఎలుక వాహనమెక్కి. గణపతి నాముడాను గజముఖ దేవుడనురా గణపతి నాముడాను.
జై వీరాంజనేయులకు. ధరణి ఆయు దామున్ని దర్శేదాను ధరణి ఆయుల పల్లి దామున్ని దర్శేదనురా ధరణి యూలాపురి వీరంజనేయులకు కోరి బాధించేదనురా వీరంజనేయులకు కోరి బాధించేదనురా వీరంజనేయులకు. నాదుడాను గజముగా దేవుడనురా గణపతి నాముడాను. జై వీరాంజనేయులకు. అరే సేవకా,
మహాత్మా, ఏమి సమాచారము?
నా యొక్క నామము గణపతి అందును.
నీ యొక్క నామము గణపతి దేవుడని అందురా.
ఆ నా తండ్రి పేరు శంకరుడు, నా తల్లి పేరు పార్వతి.
నీ యొక్క తల్లిదండ్రి పేరేమంటే? నీ యొక్క తండ్రి అయిన శంకరుడు, నీ తల్లి పార్వతి.
ఆ
స్వామి, మరి నీ పట్టణం ఏమంటే?
ఎండికొండ పట్టణము.
నీ యొక్క పట్టణము ఎండికొండ పట్టణం.
ఆ
నీ వాహనం ఏమంటారు కదా?
ఎలుక వాహనం.
నువ్వు ఎలకావాహనం మీద తిరిగేవాడు.
ఆ ఎండికొండ పట్టణం.
సరే స్వామి, ఇప్పుడు ఎక్కడ పోతున్నావు? సరే, అదే విధంగా పోదాం.
క్షామం మేఘ భూతలేశ జగ దీక్షామం మేఘగరవ భూతలేశ ఆంజనేయాని ఆత్మకు దర్శనేను అంజనేంద్ర నీ నామమే మర్వలేను రామచంద్ర. ఆంజనేయాని ఆత్మకు దర్శిదాను ఆంజనేయ నీ ఆత్మకు దర్శనను ఆంజనేయ. నరసింహాని నామమే మర్వలేను నరసింహ నీ నామమే మర్వాలేను నరసింహ. ధరణిలో ఐలాపురములో వెలసిన ధరణిలో పోదలేశ జగ దీక్ష మమ్మేగ పోదలేశ. జై వీరాంజనేయులకు.
సరే స్వామి, ఈ తల్లిదండ్రులైన శివపార్వతుల వద్దకు పోతున్నా.
ఆ.
సరే, అదే విధంగా పోతున్నాం.
జై వీరాంజనేయులకు. డాను జాంబవంతుడాను వచ్చితివి నారోరి జాంబవంతుడాను వచ్చితివి నారోరి జాంబవంతుడాను. భూజేగా మూలకెల్లా గొప్పవాడాను రోరి భూజేగా మూలకెల్లా నా గొప్పవాడాను రోరి భూజేగా మూలకెల్లా నామ రూపము లేక యున్నవాడాను రోరి నామ రూపము లేక యున్నవాడాను రోరి నామ రూపము లేక కా జాంబవంతుడాను వచ్చితివి నారోరి జాంబవంతుడాను. భూ గొప్పగా వెలసితివి నారోరి గొప్పగా భూమిలోన ఆ గొప్పగా తపమును చేసితివి నారోరి గొప్పగా తపమును చేసితివి నారోరి గొప్పగా తపమును. ఆ ఓంకార శబ్దంబులో జన్మించి ఉంటినిరా ఓంకార శబ్దంబులో రమే శక్తి ఓంకారమే సర్వం. తప్పక హైలాపూరి దాముణ్ణి తలిచేదాను తప్పక హైలాపూరి పూరి దాముని సాక్షిగా తప్పక హైలాపూరి. వీరంజనేయులను కోరి బాజించేదాను వీరంజనేయులను కోరి బాజించేదాను వీరంజనేయులను. సూర్యుడు చంద్రులు నాతోనే పుట్టెనురా సూర్యులు చంద్రులు నాతోనే పుట్టెనురా సూర్యులు చంద్రులు. జాంబవంతుడాను వచ్చితివి నారోరి జాంబవంతుడాను జై వీరాంజనేయులకు.
మహాత్మా ఏమి?
ఓహో సేవక, నా పేరు జాంబవంతుడందురు, నేను జాంబవంతుడను.
సరే, నీ యొక్క నామధేయము జాంబవంతుని పలుకుతున్నావా?
అవును, నేను సప్త ఏడు సముద్రాల నుండి పుట్టిన వాడను
నువ్వు సప్త ఏడు సముద్రముల నుండి ఓంకారమనే నాదముల నుంచి పుట్టినని పలుకుతున్నావా స్వామి?
పుట్టిన వాడను. సూర్యచంద్రులు కూడా నా తోడే పుట్టును,
సరే, యొక్క సూర్యుడు చంద్రుడు కూడా నీతోనే పుట్టిన పలుకుతున్నావు.
నా తోడే పుట్టును.
సరే స్వామి, ఇప్పుడు ఎక్కడ వస్తున్నావు?
చూస్తే లోకమంతా శూన్యంగా ఉన్నది.
అవును,
నా యొక్క తపోబలము చేత ఆదిశక్తిని మరియు ఓంకారం అనే శబ్దమును పుట్టించేదను.
ఆ సరే
అట్టి శక్తి వల్ల ఈ లోకమంతా జన్మించును, ప్రపంచం మొత్తం జన్మించును.
సరే స్వామి, సరే, ఎక్కడ చూసినా చీకటి మయంగా ఉన్నది.
అవును
ఈ భూమి పైన ఎవరు కనబడతలేరు.
అవును
సూర్యుడు చంద్రుడు జలమే కనబడుతున్నది.
అవును
కానీ నా నా యొక్క తపోబలము చేత ఒక ఆదిశక్తిని పుట్టిస్తాను పలుకుతున్నావు స్వామి.
అవును, ఆదిశక్తిని.
సరే, అదేవిధంగా పుట్టించు కదా.
సరే, జై వీరాంజనేయులకు. ఓం నామాది కుల్లా చారుని హాది శక్తి, ఓం నామా ఏదా కుల్లా చారుని ఆదిశక్తి, ఓం నామా ఏదా కుల్లా. అందరూ నీతోనే అవతారించేదారు, అందరూ నీతోనే అవతారించేదారు, అందరూ నీతోనే. అందరినీ నీవు బ్రోచేదావోయమ్మా, అందరినీ నీవు బ్రోచేదావోయమ్మా, అందరినీ నీవు. దేవుడొక్కడే గలడా ఈ జగతి నందునా, దేవుడొక్కడే గలడా ఈ జగము మాందునా, దేవుడొక్కడే గలడా. ఓం నామ ఏదు కుల్లా చారుని హాది శక్తి, ఓం మాయేదు కుల్లా. జై వీరాంజనేయులకు. సూర్యుడు చంద్రుడు నా తోడే బుట్టేనమ్మా, సూర్యుడు చంద్రుడు నీ తోడే బుట్టేనమ్మా, సూర్యుడు చంద్రుడు. ధరణియాయిలాపూరి దాముని తలిచేదాను, ధరణియాయిలాపూరి దాముని దలిచేదాను, ధరణియాయిలాపూరి. వీరంజనేయులను కోరి భాజించేదాను, వీరంజనేయులను కోరి భాజించేదాను, వీరంజనేయులను. ఓం నామాయేదా కుల్లా చారుని హాది శక్తి, ఓం నామాయేదా కుల్లా. జై వీరాంజనేయులకు. ఆహా, లైట్ లైట్. ఆహా, ఓంకార శబ్దం నుండి ఆ ఆదిశక్తి పుట్టును కదా, ఆదిశక్తి జన్మించును. నా తపస్సు ఫలించినది, నా జన్మ ధన్యమైనది.
అయితే
ఆదిశక్తి నీరా నేను అవతరించి తినిరా. ఆదిశక్తి నీరా నేను అవతరించి తినిరా. ఎదురొచ్చే వారందరినీ భస్మము చేసెదరా. ఆ ఎదురొచ్చే వారందరినీ భస్మము చేసెదరా. ఆదిశక్తి నీరా నేను అవతరించి తినిరా. జయ రాజనేలకు. ఏమిటి జలమో ఏదే ఏమిటి జలమో, ఆ ఏమిటి జలము ఇది ఏమిటి జలము. ఆ సప్త ఏడు సముద్రాలు సమకూర్చే జలము. ఆ సప్త ఏడు సముద్రాలు సమకూర్చే జలము. ఆదిశక్తిని రా నేను అవతరించి తినిరా. జయ రాజనేలకు. భూమి లేదురా ఆకాశము లేదురా. ఆ భూమి లేదురా ఆకాశము లేదురా. ఆ ధరణి హైలపూరే నేను దాముని దలచెదరా. ఆ ధరణి హైలపూరే నేను దాముని దలచెదరా. ఆ వీరంజనేయులను నేను కోరి భజించెదరా. ఆ వీరంజనేయులను నేను కోరి భజించెదరా.
ఆదిశక్తిని రా నేను అవతరించి తినిరా. జయ వీరాంజనేయులకు. అరే బాలక,
అమ్మా ఏమంటున్నావు?
నేను ఆదిశక్తిని అనగలను.
సరే, నీ యొక్క నామధేయము ఆదిశక్తి అని పలుకుతున్నావు తల్లి.
అవును,
అమ్మా, నువ్వు ఎక్కడి నుంచి పుట్టినావు మరి?
మీనా ఓంకార శబ్దం నుంచి పుట్టాను కదా.
సరే, నీవు ఓంకారం శబ్దంలో నుంచి ఆదిశక్తిగా పుట్టినావు.
ఓ నీరు జలము నీరు కనపడుతున్నది కదా.
ఎక్కడ చూసినా సరే, ఎక్కడ చూసినా నీరు భూమి కనబడుతున్నది.
అవును
నరమణం నరమణంలో ఎవరు కనబడటం లేదు.
అవును
నేను ఇప్పుడు నా తపోబలం చేత ఒక ఆదిపురుషుని పుట్టించుకుంటానని పలుకుతున్నావు తల్లి.
అవును స్వామి.
సరే, అదేవిధంగా పుట్టించుకో.
జయ వీరాంజనేయులకు. మోహమది గమయే సమముగా నాకు ఎప్పుడో మోహమది గమయే సమముగా నాకు ఇప్పుడు మోహమది గమయే. మోహంబోది జూటాకు మగవారు ఎవ్వరు లేరు. మోహంబోది జూటాకు మగవారు ఎవ్వరు లేరు. మోహంబోది జూటాకు నా మహిమ చేతాను మగవారిని బుడ్డి ఇద్దు. నా మహిమ చేతాను మగవారిని బుడ్డి ఇద్దు. నా మహిమ చేత నేను ఆ మోహమది కమాయే సమముగా నాకు ఎప్పుడో మోహమది కమాయే. జయ వీరాంజనేయులకు, జయ వీరాంజనేయులకు. తగిన వారు నేను త్వరలో నా పట్టితో త్వరిన వారిలో నేను నా త్వరలో నా పుట్టి ఇద్దు తగిని వారి నైలోన మరి వారికి తాళలేను మరి కోరి ఉంటి నీరా మరి వారికి తాళలేను నో మరియోని గుంటి నీరా మరి వారి తాళలేను. ఘనముగా ఓంకార నాదంబో చెబుతా వినమో ఘనముగా ఓంకార రా నాదంబో చెబుతా వినమో ఘనముగా ఓంకార రా ధరణి అయిలాపురే దామున్నే తలచేదానో ధరణి అయిలాపురే పూరే దామున్నే తలచేదానో ధరణి అయిలాపురే వీరంజనేయులను కోరి బాధించేదాను వీరంజనేయులను నువ్వు కోరి బాధించేదాను వీరంజనేయులను. ఆ మోహమధిగమాయే సమముగా నాకు ఇప్పుడు మోహమధిగమాయే. జయ వీరాంజనేయులకు. కదా నాకు ఒక ఆది పురుషుణ్ణి పుట్టించేది కదా నేను.